రాత్రి పదకొండు గంటలకి నాకు వార్త తెలిసింది, రామోజీరావు గారు హాస్పిటల్లో ఉన్నారని, కండిషన్ క్రిటికల్ అని. ఊహించినంత అయింది. పొద్దున్నే తెల్లవారుజామున ఆయన చనిపోయారు. రామోజీరావు లాంటి ఒక పెద్ద పర్సనాలిటీ, ఒక జైగాంటిక్ పర్సనాలిటీ చనిపోయినప్పుడు ఎలా అంటామంటే, మామూలుగా ఎండ్ ఆఫ్ అన్ ఎరానో, ఒక ఏదో ఒక శిఖరం కూలిపోయిందనో ఇలా అంటూ ఉంటాం. అలా రామోజీరావు అందరికీ తెలిసిన వ్యక్తి కనుక ఆయన గురించి ప్రత్యేకంగా పొగడాల్సిందో తిట్టాల్సిందో అని కాకుండా, అంత పెద్ద పర్సనాలిటీ, ఆయన కంట్రిబ్యూషను, దాని గురించి ఒక నిష్పక్షపాతమైన విశ్లేషణ ఉండాలి అని నేను అనుకుంటున్నా. నేను అలా అనడానికి కారణం ఏంటంటే, నేను ఒక ఐదు సంవత్సరాలు ఈనాడులో పనిచేశాను. రామోజీరావు గారిని నేను చాలాసార్లే కలిశాను మీటింగుల్లో. నేను అప్పుడు చిన్న ఉద్యోగిని అయినప్పటికీ కూడా ఆయన మా అందరితో బాగా ఉండేవాడు. నేను ఈనాడు హైదరాబాదులో, విశాఖపట్నంలో, తిరుపతిలో ఐదేళ్లకు పైగా పనిచేశాను. రామోజీరావు తెలుగు జర్నలిజానికి ఏం చేశాడు అంటే అది నిజంగా చాలా గొప్ప కంట్రిబ్యూషను. అంటే మాటల్లో చెప్పలేనంత పని ఆయన చేశాడు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు ఆగస్టు పదవ తేదీన విశాఖపట్నంలో ఈనాడు చిన్న పత్రిక ప్రారంభించినప్పుడు తెలుగు జర్నలిజంలో ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, విశాలాంధ్ర, ప్రజాశక్తి ఇలాంటి పేపర్లన్నీ ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. చాలా పెద్ద ఎడిటర్లు, చాలా పెద్ద సంస్థలు, చాలా పరువు గల పత్రికలు అవన్నీ. అయితే అవి ఎంత పెద్ద పత్రికలైనా ఒక సాంప్రదాయకమైన జర్నలిజానికే కట్టుబడి, సంచలనం అంటే సెన్సేషనలిజం అది పెద్దగా ఏమీ లేకుండా చాలా మర్యాదగా, చాలా జాగ్రత్తగా ఉండే సం జర్నలిజం అది. ఈనాడు వచ్చి రెండు పనులు చేసింది. ఒకటి, the mould of traditionalism అనే దాన్ని బ్రేక్ చేయటము. రెండు, మారుమూల గ్రామీణ వార్తల్ని పేపర్కి ఇవ్వటం. ఎంత చిన్న వార్త అయినా సరే ఆ ప్రాంతంలో వాడికి అదే చాలా పెద్ద వార్త. ఒక విశాఖపట్నంలో ఒక మారుమూల జరిగిన, విజయనగరంలో చిన్న యాక్సిడెంట్ జరిగినా ఈనాడు కవర్ చేసేది. అంతకుముందు అది చాలా తక్కువ ఉండేది.
అలా వైజాగ్లో ప్రారంభమైన ఈనాడు వెంటనే సెవెంటీ సిక్స్లో హైదరాబాద్లో ప్రారంభమైంది, ఎయిటీ ఎయిటీ వన్లో విజయవాడలో ప్రారంభమైంది, ఎయిటీ టూలో తిరుపతిలో కూడా ఉంది. అంటే ఒక వైల్డ్ ఫైర్ లాగా ఆయన ఆంధ్రదేశం అంతా గబగబా నాలుగు ఎడిషన్లు ప్రారంభించి ప్రతి ఎడిషను చాలా బాగా వచ్చేలాగా, ప్రతి మారుమూల వార్తని కవర్ చేసేలాగా, చాలా ఇంట్రెస్టింగ్గా ప్రజెంట్ చేసేలాగా ఉంది. జనరల్గా పేపర్లో ఏమవుద్దంటే తెలుగు వార్తాపత్రికల్లో ఒక పెట్టుబడిదారుడు ఉంటాడు, కేఎల్ఎన్ ప్రసాదో మరొకరో రామోజీరావు, ఒక సంపాదకుడు ఉంటాడు. అలాగే ఈనాటికి ఏబికే ప్రసాద్ అనే ఒక ప్రసిద్ధ జర్నలిస్టు సంపాదకుడుగా ఉన్నారు ఎర్లీగా రామోజీరావుతో. తర్వాత ఆయన కుదరక ఆయన వెంటనే బయటకు వచ్చినా సరే రామోజీరావు దాదాపు ఎడిటర్ బాధ్యత తీసుకొని ఎంతో శ్రద్ధతో, ఎంతో ఓపికతో రెగ్యులర్గా తన పేపర్ని సొంత బిడ్డలాగా చూసుకోవడాన్ని నేను గమనించాను. అంటే ఆ పట్టుదల, ఆ క్రమశిక్షణ మాకైతే చాలా నచ్చాయి. మమ్మల్ని మమ్మల్ని అవి ఇన్స్పైర్ కూడా చేశాయి. పొద్దున్న ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కంటే ఫైవ్కి కూర్చుని పేపర్లో వచ్చిన తప్పొప్పులు ఏంటి, బాగా ఎక్కడొచ్చింది అని అంతా ఆయన శ్రద్ధగా గమనించి మాకు చెప్పేవాడు. ఈ హెడ్డింగ్ బాగుంది, ఈ హెడ్డింగ్ బాగోలేదు, ఈ వార్తకు ఫోటో వేయాల్సింది, ఇది ఈ ఫోటో అనవసరంగా వేశారు అని ఆయనకి అంటే ప్రయారిటీస్, న్యూస్ పేపర్ ప్రయారిటీస్ అలాంటివన్నీ ఆయన బాగా తెలిసిన ఆయన. తర్వాత రామోజీరావు పెద్ద వ్యాపారవేత్త అయ్యాడు, మార్గదర్శి ఒక మహాసంస్థ అయింది, సినిమాలు తీశాడు, రామోజీ ఫిల్మ్ సిటీని అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా డెవలప్ చేశాడు. ఇవన్నీ జరిగినప్పటికీ కేవలం జర్నలిజంగా తీసుకుంటే ఈనాడు చాలా పనులు చేసింది. ఈనాడుకు ముందు ఏం రాసినా సరే కాసు బ్రహ్మానందరెడ్డి గురించి రాయాలంటే శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి గారు అని రాసేవాడు. ఈనాడు వచ్చిన తర్వాత శ్రీ గారు తీసేసింది. బ్రహ్మానందరెడ్డి గారు చెప్పారు, బ్రహ్మానందరెడ్డి చెప్పారు అంటే గౌరవించినట్టే కదా, చెప్పాడు అంటలేదు, ఫలానా వాళ్ళు చెప్పారు అని రాయండి, అలాంటి ఆ ట్రెడిషనల్ అలాంటి వద్దు అని భాషలో పదును పెంచి, అలాగే శీర్షికలు మన హెడ్డింగ్లు అంటాం కదా, అవి కొంచెం క్యాచీగా ఉండేలాగా, ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా ఆయన ఎంకరేజ్ చేశాడు మమ్మల్ని. దానికి ఆయన ఎంచుకున్న టీము చాలా ప్రధానమైంది. నేను వాళ్ళతో పనిచేయడం పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో హైదరాబాద్లో నా అదృష్టం అది. ఆ టీంలో ఉన్నది గజ్జల మల్లారెడ్డి గారు, రాంభట్ల కృష్ణమూర్తి గారు, రాచమల్లు రామచంద్రారెడ్డి గారు, బోధరాజు రాధాకృష్ణ గారు, ఇంకా ఒకళ్ళిద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు. ఆ ఈనాడు జర్నలిజం స్కూల్ని బాగా పకడ్బందీగా నిర్వహించారు.
రామోజీరావు కమిట్మెంట్కి ఒక చిన్న ఉదాహరణ చెప్పు చెప్పుకోవచ్చు. మా జర్నలిజం స్కూల్లో మాకు టీచ్ చేసేది రాంభట్ల గారు, రారా గారు. రారా గారు మా అందరికీ కూడా ముప్పై మంది ఉండేవాళ్ళం స్టూడెంట్స్గా. మాకు ముప్పై హిందూ పేపర్లు తెప్పించేవారు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పేపరు. నిజంగా అలా తెప్పించాల్సిన అవసరం లేదు. రెండు మూడు పేపర్లు తెప్పించి ఒక రెండో పేజీల వార్త నువ్వు రాయి, మొదటి పేజీలో నువ్వు ట్రాన్స్లేట్ చెయ్యి, పదో పేజీల వార్త నువ్వు ట్రాన్స్లేట్ చేయని చెప్పచ్చు. కానీ ఆయన శ్రద్ధ, కమిట్మెంట్ అది. అలాగే అప్పట్లోనే ఈనాడుకి American Time, News Week magazines వచ్చేవి, London Times, New York Times, అలా చాలా ఫారిన్ పేపర్స్ గుట్టలు గుట్టలుగా వచ్చేవి. అవన్నీ నేను చాలా శ్రద్ధగా చదువుకున్నాను కూడా. అది ఒట్టి పేపర్ పెట్టడము, వ్యాపారం చేయటము అనే కాకుండా ఆయన శ్రద్ధ మాకు చాలా ఆశ్చర్యం కలిగించేది. ఇప్పటికీ కూడా ఈనాడుకున్నంత మంచి లైబ్రరీ ఏ దినపత్రిక ఉంటుందని నేను అనుకోను. ఆ రకంగా చాలా సిస్టమేటిక్గా, చాలా సైంటిఫిక్గా లైబ్రరీని ఆయన డెవలప్ చేశారు. ఆ లైబ్రరీలో మేము చాలా కాలం చదువుకున్నాము. అలా అంటే తర్వాత ఆయన విపుల చతుర అని పత్రిక పెట్టిన, ఇంకొక తెలుగు వెలుగు అనే పత్రిక ఇంకో పత్రిక పెట్టిన, సరే అన్నదాత అందరికీ తెలిసిన రైతుల పత్రిక, మోస్ట్ పాపులర్ మ్యాగజైన్ అది పెట్టిన, అవన్నీ చాలా శ్రద్ధగా నడిపి వాటి పట్ల ఆయన అన్ని జాగ్రత్తలు తీసుకొని మంచి టీముని పోగేసి చేసేవాడు. ముఖ్యంగా పర్సనల్గా నాకు చెప్పాలంటే జనరల్గా ఎవరో ఒకరు వెళ్ళి చెప్తారు ఎండి అనేవాడికి, పతంజలి గారు చాలా బాగా పనిచేస్తున్నారండి, ప్రకాష్ బాగా రాస్తున్నారండి అలా చెప్తారు. ఆయన అలా చెప్పడమే, చెప్పింది వినడమే కాకుండా ఆయన చెక్ చేసుకునేవాడు. ప్రతిరోజు కూడా పేపర్ వచ్చినప్పుడు ఈ పేపరు నిన్న ఎవరు తెచ్చారు వైజాగ్లో, తిరుపతిలో ఈ పేపర్ నిన్న ఎవరు ప్రొడ్యూస్ చేశారు, ఆ షిఫ్ట్ ఇన్ఛార్జ్ ఎవరు అని పేర్లు కనుక్కొని కనుక్కొని ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్తో నన్ను కానీ పతంజలి లాంటి వాళ్ళని కానీ ఆయన ఎంకరేజ్ చేశాడు. అలా ఒకటి రెండేళ్ళు మమ్మల్ని పరిశీలించి మాకు ప్రమోషన్లు ఇచ్చాడు. కనుక అంటే నేను ఒక ప్రొఫెషనల్ జర్నలిస్ట్గా ఉండడం కోసం ఉండడానికి కేవలం ఈనాడే కారణం, ఇంకా చెప్పాలంటే కేవలం రామోజీరావే కారణం అని నేను అనుకుంటున్నాను. అయితే రెండు అంశాలు ఉన్నాయి. తెలుగు జర్నలిజాన్ని సమూలంగా మార్చిన మార్గదర్శి ఆయన, ట్రయల్ బ్లేజర్ అంటాం కదా, అలాంటి వాడు, టార్చ్ బేరర్ అంటాం, ఆ పని చేశాడు. అయితే రామోజీరావుని రెండు రకాలుగా చూడాలి. ఒకటి, ఏ పని చేసినా చిత్తశుద్ధితో త్రికరణ శుద్ధిగా చేయటము. రెండు, తన వ్యాపార ప్రయోజనాలని సెంట్ పర్సెంట్ కాపాడుకోవడం. దానికి ఏది అడ్డొచ్చినా ఆయన సహించేవాడు కాదు. ఆ విషయంలో రామోజీరావు కొంత హార్ట్లెస్గా బిహేవ్ చేశాడని, కొందరు మంత్రులను, తన దారికి రాని వాళ్ళను, తన మాట విన్న వాళ్ళను పత్రిక ద్వారా భ్రష్టు పట్టించడాన్ని మేము చూసాం. ఆయన అలా కాకుండా ఒక మోడర్న్ క్యాపిటలిస్ట్గా ఆయన ఆయన్ని చూడాలి. అంటే ఉదాహరణ, ఒకసారి సాహిత్యానికి సంబంధించి గురజాడ మనస్తత్వంలో విపరీత ధోరణులు అని రాచమల్లు రామచంద్రారెడ్డి గారు ఒక వ్యాసం రాశారు. అలాగే రామోజీరావు తన గ్రీడు, తన స్వార్థం, తన మాటే నెగ్గాలన్న పంతం, ఇవన్నీ చాలా గట్టిగా ఆయన నిలబడి సాధించుకున్నాడు. అంటే గట్టిగా నిలబడి సాధించుకుంటే ఆయన చిన్న పనులు కాదు, చాలా పెద్ద పనులు చేశాడు ఆయన. ఎన్టీ రామారావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడంటే చాలా ఆయన ఎన్టీ రామారావు ఎంత కారణమో రామోజీరావు ఈనాడు అంతే కారణం. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు పర్యటనని, ఎన్టీ రామారావు ప్రసంగాల్ని అన్నింటినీ ఫైనలైజ్ చేసింది రామోజీరావు మాత్రమే. మొత్తం ఆర్గనైజ్ చేసి పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం గొప్ప విజయం సాధించడానికి కేవలం ఈనాడే కారణం. ఆ విషయం అందరికీ తెలుసు. దాని తర్వాత లక్ష్మీపార్వతి రావటం, ఎన్టీ రామారావుతో ఉండటం నచ్చక రామోజీరావు అంత ఎన్టీ రామారావు అంతటి గొప్ప వ్యక్తిని పదవిలోంచి దింపి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టడానికి ఆయన ఏమాత్రం వెనకాడలేదు. ఎన్టీ రామారావుని హేళన చేస్తూ, ఎన్టీ రామారావుని అవమానిస్తూ ఈనాడు సంపాదకీయాలు రాసింది, కార్టూన్లు వేసింది, ఎన్టీ రామారావుని బాగా భ్రష్టు పట్టించింది కూడా ఈనాడు పత్రికే. ఏది చేసినా అలా కమిటెడ్గా చేయడం అనేది ఆయన లక్షణం, మొండివాడు. మరి అలా లేకపోతే ఈ రకంగా ఒక ఇంత మహా వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించగలగడం సాధ్యం కాదు అనే అనుకుంటున్నాను. రామోజీరావు వ్యక్తిత్వము, రామోజీరావు వ్యాపారము, రామోజీరావు యాటిట్యూడ్, వీటి మీద ఒక మంచి అసెస్మెంటు చేయాలని తెలుగు జర్నలిజము ఎప్పుడు అనుకోలేదు. ఎందుకు అలా జరిగిందంటే ఆయన ఒక పేపర్కి అధిపతి కనుక మిగిలిన పేపర్లన్నీ ఆయన గురించి పెద్దగా పట్టించుకోవు. అందువల్ల నిష్పాక్షికమైన అసెస్మెంట్ అనేది జరగలేదు. రామోజీరావు బంధువు కొడుకు ఒక ఆయన ఉన్నారు, వైజాగ్లో మాతో కలిసి పనిచేసిన చంద్రమౌళి అనే ఆయన రామోజీరావు మీద ఒక దారుణమైన విమర్శతో ఒక బుక్ రాశాడు. చాలా ఏళ్ళు అయింది, పాతికేళ్ళు అయిందేమో, ఇరవై ఏళ్ళు. అది కేవలం రామోజీరావుని తిట్టడమే, తప్పు పట్టడమే పనిగా పెట్టుకుని రాసిన పుస్తకం. అలాగే ఒక రెండేళ్ల క్రితం ఈనాడులో చాలా ఏళ్ళు పనిచేసిన గోవిందరాజుల చక్రధర్ అనే ఒక సీనియర్ జర్నలిస్టు ఉన్నది ఉన్నట్టు అని రామోజీరావు ఒక బుక్ రాశారు. అది కూడా ఎక్కువగా ఒక పెద్ద వ్యాసంలాగా కేవలం విమర్శ లేకపోతే ఆయన చేసిన తప్పుడు పనులు అన్నట్టుగా ఉంది, కానీ ఒక బ్యాలెన్స్డ్ అసెస్మెంట్ నాకు కనిపించాల. ఇప్పుడు రామోజీరావు గారు ఇవాళ వెళ్ళిపోయారు కనుక ఇప్పుడన్నా సరే అలా అతిశయోక్తులకు పోకుండా రామోజీరావు రాక్షసుడనో, రామోజీరావు దుర్మార్గుడనో, రామోజీరావు మహోన్నత శిఖరమనో, మేరు పర్వతమనో ఇలాంటి వెర్రి మొర్రి మాటలు లేకుండా మంచి అనాలిసిస్ ఉండాల్సిన అవసరం ఉంది. ఒక రామోజీరావే కాదు, ఇంకా ఎన్టీ రామారావు, పెద్ద పారిశ్రామికవేత్తలు వాళ్ళ మీద కూడా అలా బ్యాలెన్స్డ్ విశ్లేషణ లాంటిది ఒకటి ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నాకు డ్రామాటిక్గా ఏంటంటే రామోజీరావు గారి బర్త్డే నవంబర్ సిక్స్టీన్త్, నా బర్త్డే కూడా నవంబర్ సిక్స్టీన్తే. ఒకరోజు విశాఖ ఈనాడులో నేను ఆఫీస్కి వెళ్ళేసరికి స్వీట్లు పంచుతున్నారు ఆ రోజు. అరే నా బర్త్డేని వీళ్ళు కాదు తెలుసు, స్వీట్లు పంచుతున్నారు అని నేను చాలా ఆనందపడ్డా. అప్పుడు మా న్యూస్ ఎడిటర్ దగ్గరికి వెళ్తే నాకు ఇంకొక స్వీట్ ప్యాకెట్ అది ఇచ్చి, అంటే సార్ thank you sir అన్నా. నాకెందుకు thanks, రామోజీరావుకి చెప్పు అన్నాడు. ఆయనకి ఎందుకు సార్, ఇవాళ ఆయన ఇవాళ ఆయన బర్త్డే అని చెప్పాడు ఆయన. నాకు అప్పటి వరకు తెలియదు, ఆ రోజు నా బర్త్డే అని అనుకుంటున్నాను. నేను ఒక రెండు మూడేళ్ల క్రితం రామోజీరావు గారి మీద ఒక ఆర్టికల్ రాశాను, రాక్షసుడు చెరుకూరు రామోజీరావు అని పెట్టి. బోత్ ఆయన కంట్రిబ్యూషను, ఆయన వ్యక్తిత్వము రెండింటిని కొంచెం బ్యాలెన్స్ చేసే ప్రయత్నం చేశాను. ఆ ఆర్టికల్ ఫేస్బుక్లో రాసింది చాలా పాపులర్ అయింది అది. ముఖ్యంగా మేము కొద్ది కాలమే ఉన్నాం ఈనాడులో. ముఖ్యంగా రామోజీరావు గురించి ఈనాడులో చాలా ఏళ్ళు పనిచేసిన ఏలూరి రఘు గారు కానీ, ప్రస్తుతం ఆంధ్రజ్యోతి ఎగ్జిక్యూటివ్ ఎడిటర్గా ఉంటున్న నాదెళ్ల కుమార్, రాహుల్ కుమార్ కానీ చెప్తే చాలా బాగుంటుంది. వాళ్ళు చాలా క్లోజ్గా చాలా ఏళ్ళు ఆయనతో ఉన్నారు.
రామోజీరావు ముక్కుసూటిదనము, కొంచెం అగ్రెసివ్గా కూడా ఉండటము నేను చూశాను. ఉదాహరణకి ఒక మంచి ఉదాహరణ, ఒక చెడ్డ ఉదాహరణ చెప్తా. ఓ ఒకసారి ఓ రోజు రామోజీరావు గారి మదరు చనిపోయారు. చనిపోయినప్పుడు డస్క్లో ఉన్నవాళ్ళు, సార్ మీ మదరు చనిపోయారు కదా, వార్త వేస్తాము ఫోటోతో సహా మన ఈనాడులో అన్నారన్నమాట. మా మదర్ చనిపోతే అది నా పర్సనల్ విషయం అయ్యా, అది లోకానికి వార్త ఎందుకు అవుతుంది, అవసరం లేదని చెప్పాడు ఆయన. అంటే అంత highest level of common sense ఉన్నవాడు రామోజీరావు. అలాగే ఆయన ఎంప్లాయీస్ ఎవరన్నా తప్పు చేసినప్పుడు చాలా హార్ష్గా ఉండేవాడు, కొంచెం గట్టిగా మాట్లాడేవాడు. ఒకరోజు ఒక ఈనాడులో చిన్న సమస్యల గురించి ఒక సీనియర్ జర్నలిస్ట్ మాట్లాడుతున్నప్పుడు, ఏం మాట్లాడుతున్నావు తోక కత్తిరిస్తా అని అన్నాడు. ఆ మీటింగ్లో నేను ఉన్నాను ఆయనతో. ఓవరాల్గా తీసుకున్నప్పుడు ఆయన పెట్టుబడిదారుడు అయినప్పటికీ, హృదయం లేని వ్యాపారస్తులను నేను కూడా అంటాను, అయినప్పటికీ ఆయన కంట్రిబ్యూషన్ని ఈ మోడర్న్ తెలుగు జర్నలిజానికి చేసిన సేవని మాత్రం మనం గుర్తించాలి. నిస్సందేహంగా రామోజీరావు మహానుభావుడు.